ఆ తరువాత తన వారి జంపజాలక వెనుకకు బోనిచ్చగంచు విజయుని శంకన్ ఘనయోగ విద్య బాపిన మునివంజుని పాదభక్తి యొనయున్ నాకున్. తన వాళ్ళని చంపడం తప్పు అని చెప్పి ముందుకు వెళుతున్నటువంటి అర్జునుడిని వెనక్కి పిలిచి అతనికి ధర్మబోధ చేసి అతని చేత శత్రు సంహారం చేయించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నేను నమస్కారం చేస్తాను అని చెప్పి ముందుగా ఆ స్వామి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేశాడు. ఆ తరువాత ఇంకొక ఘట్టం గురించి గుర్తు చేసుకుంటూ వస్తున్నాడు ఆయన. శ్రీకృష్ణ పరమాత్మ పాండవుల వైపు యుద్ధానికి వెళ్తూ ఉన్నప్పుడు ఒక షరతు పెట్టాడు. నేను మీ వైపు యుద్ధంలో ఉంటాను, కానీ నేను ఆయుధం పట్టను అన్నాడు. ప్రతిజ్ఞ చేశాడు ఆయన. ఆయుధం పట్టను అని ప్రతిజ్ఞ ఆయన చేస్తే భీష్ముడు ఏం ప్రతిజ్ఞ చేశాడో తెలుసా? శ్రీకృష్ణుడి చేత ఎట్లా అయినా సరే నేను ఆయుధం పట్టిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు ఎవరి ప్రతిజ్ఞ గెలవాలి? భగవంతుడి ప్రతిజ్ఞ గెలవాలా, భక్తుడి ప్రతిజ్ఞ గెలవాలా? భగవానుడు ఏం నిర్ణయిస్తాడు? భక్తుడికే ఎక్కువ స్థానం ఇస్తాడు ఆయన. అందుకని మహాభారత యుద్ధం జరుగుతున్నటువంటి సమయంలో ఎలా అయినా ఈయన చేత ఆయుధం పట్టించాలి అనేటువంటి ఒకానొక దుష్టమైనటువంటి ఒక ఆలోచనతో నేనేం చేశానో తెలుసా? అర్జునుడి మీదకి విపరీతమైనటువంటి బాణాలు కొట్టడం మొదలెట్టాను. ఆ రథాశ్వాలు పోయినాయి, రథం పోయింది, అంతా మొత్తము కూడా నాశనమైపోయి అర్జునుడి యొక్క శరీరం నిండా బాణాలు నిండిపోయినాయి. భీష్మ పితామహుడు తలుచుకుంటే ఎదురు ఒడ్డేటువంటి ధైర్యం ఎవడికుందండి అక్కడ? అలాగ మొత్తము కూడా తన శరీరం నిండా కూడాను ఈ విధంగా బాణాలు నిండిపోతే అది చూసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి విపరీతమైనటువంటి కోపం వచ్చిందిట. కోపం వచ్చి ఎమ్మటే ఏం చేశాడు ఆయన? ఆ రథం యొక్క చక్రాన్ని తీసుకొని ఇట్లా పైకెత్తి గబగబ గబగబా ఈయన మీద యుద్ధానికి వచ్చేస్తూ ఉన్నాడు. అది చూశాడు భీష్మ పితామహుడు. ఇది చూడంగానే ఎలా వస్తున్నట్ట ఆయన, హరిరివ హంతుమిభం గతోత్తరీయ అంటున్నాడు. నన్ను సంహరించటానికి ఆ పైన ఉండేటువంటి ఆ పై పంచె ఉంటుంది చూసారా, ఈ శాలువానో ఏదో వేసుకొని ఉంటారు కదా, అది ఇలాగ కిందకి జారిపోతూ ఉంటే అలాగ మీదకి ఒక సింహంలాగా ఉరుకుతూ వస్తున్నటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి నేను నమస్కారం చేస్తున్నాను.
ఏ మాత్రము కూడాను ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాలంటే కొంతమంది తెలిసి తెలియకుండా మాట్లాడుతుంటారు. ఏమండి, శ్రీకృష్ణుడు ఏదో పెద్ద గొప్పవాడు అన్నారు, ఇచ్చిన మాట ఏం నిలబెట్టుకున్నాడు, చేసిన ప్రతిజ్ఞ ఏం నిలబెట్టుకున్నాడు, అలాంటి ఆయన పెద్ద గొప్పవాడా, అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ భీష్మ పితామహుడికి కావలసిందేంది? తన స్వామి ఈ విధంగా క్రుద్ధంగా బయలుదేరి వస్తూ ఉంటే ఎలా ఉండాలో చూడాలి అని చెప్పి ఇతని కోరిక. ఆ భక్తుడి యొక్క కోరిక తీర్చడం కోసం భగవానుడు ఆ విధంగా వచ్చాడు. కానీ ఆయన ఏ ఆయుధము పట్టుకొని యుద్ధము చెయ్యను లేదు, ఎవరిని సంహరించను లేదు ఆ మహాభారత యుద్ధంలో. కాబట్టి నా కోరికని ఈ విధంగా మన్నించినటువంటి నా పరమాత్మ అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకు నేను నమస్కరిస్తున్నానన్నాడు భీష్మ పితామహుడు. ఏదో సామెత చెప్తారు చూడండి, అసలు ఆయనకి ఆయనకి లేదు, ఈయనకి లేదు, మధ్యలో ఉన్నటువంటి మనకి ఎక్కడ లేని రోగాలన్నీ కూడా. ఆయుధం ఎత్తిందేమో ఆ భీష్మ పితామహుడి మీద. ఆ భీష్ముడు ఏమంటున్నాడు? నా మీద ఆయుధం ఎత్తినటువంటి నా స్వామికి నా నమస్కారం అంటున్నాడు. అంతేగాని అబద్ధాలు ఆడినటువంటి ఆయన అని చెప్పి ఈయన తిట్టట్ల ఆయనేమి. మరి వాళ్ళిద్దరికి లేని దురద మనకెందుకండి? మనం పోయి శ్రీకృష్ణుడిని విమర్శించడం ఏమిటి? అర్థం లేని మాటలు కదా అవంతా కూడా. కనుక ఆ విధమైనటువంటి నా స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను అని అన్నాడు.